హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పుదీనా పులావ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓ 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరకాయలు చీల్చి పక్కన పెట్టుకోండి. చెక్క లవంగాయ యాలక్కాయలు ఉంటే యాలక్కాయ వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు కూడా 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. వేసుకొని నూనె పోసుకొని స్టవ్ మీద పెట్టి ఆ నూనె కాగిన తర్వాత మనం చెక్క లవంగాయలు వేసేసుకొని బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఫస్ట్ 2-3 ఆకులు ఉంటే వేసేసుకోండి. తర్వాత మన లవంగాయ, చెక్క లవంగాయ వేసేసుకోవాలి. నేను ఈ రెండే వేస్తున్నాను. వేసుకుంటే మన బిర్యానీ కావాల్సిన దినుసులన్నీ వేసుకోవచ్చు. నేను ఈ రెండే వేసుకుంటాను ఎప్పుడు వేసుకున్నా. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు చీల్చి బాగా వేసుకోండి. అవి బాగా మగ్గాలి. ఉల్లిపాయ నేను 2 గ్లాసులు రైస్కి ఈ పులావ్ చేస్తున్నాను, పుదీనా పులావ్. పుదీనా కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఒక 5-6 నిమిషాలు బాగా కడుక్కోండి. టమాటాలు వేసుకోవాలి. బాగా మట్టి ఉంటుంది కాబట్టి వాటికి పుదీనాకి పుదీనా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ మగ్గింది, టమాటా మగ్గింది. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి. ఈ పుదీనా పులావ్ ఈ ఇంటర్ సీజన్ కాబట్టి మనకి గొంతు నొప్పులున్నా, జలుబులు దగ్గులున్నా ఈ పుదీనా పులావ్ చేసుకొని తినండి, అన్నీ తగ్గిపోతాయి. జలుబులు దగ్గులు అన్నీ తగ్గుతాయి. మీరు ఈ పుదీనా పులావ్ ఇలా అవి ఆకు ఆకుగా వేసుకోండి. ఆకు ఆకుగా వేసుకుంటేనే మీకు దాని ఫ్లేవరు రుచి తెలుస్తుంది. ఆకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు అవి వేసాం కదా, అవన్నీ బాగా పూర్తిగా మగ్గిపోయినాయి ఉల్లిపాయ పచ్చిరిగా.
ఈ ఆకు వేసేసుకోవాలి. పుదీనా ఇలా వేసుకుంటేనే మనకు రుచి, ఫ్లేవరు, మనకు ఆ గొంతు నొప్పులు ఏమైనా ఉన్నా, దగ్గులున్నా, జలుబులున్నా తగ్గిపోతాయి. మనం ఒంట్లో ఉన్న, ముక్కులో ఉన్న కఫం గిఫం అంతా పడిపోతాయి. ఈ అప్పుడప్పుడు చేసుకోండి చలికాలంలో. పుదీనా పచ్చడి చేసుకున్నా సూపర్గా ఉంటుంది ఈ చలికాలంలో. ఇప్పుడు నేను ఇందులో పలావ్లో పుదీనా వేసి చేస్తున్నాను. ఇది కూడా పూర్తిగా మగ్గిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు కూడా నూరి పక్కన పెట్టాను, అది వేసేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయింది పుదీనా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకొని ఇది కూడా బాగా ఏగాలి. అన్నీ ఏగి పచ్చి వాసన అంతా పోయేదాకా మనం బాగా తిప్పుతూ ఉండాలి అటు ఇటు అడుగంటుకోకుండా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలా మగ్గనిద్దాము. చూసారా, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకొని పక్కన పెట్టాం కాబట్టి ఆ బియ్యం వేసేసుకోవాలి, నీళ్ళు లేకోకుండా. 2 గ్లాసులు బియ్యంతో చేస్తున్నాను ఫ్రెండ్. ఇది కూడా చాలా ఈజీగా చేసుకునే వంట, మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడైనా జలుబులు చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు ఇలాంటివి చేసుకోండి ఫ్రెండ్స్. పుదీనా ఫ్లేవర్తో మనకు రుచిగా ఉంటుంది, ముక్కులు కూడా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు రైస్ వేసేసి అటు ఇటు మసాలాలు తగిలేటట్టు బాగా తిప్పండి. అడుగంటిందంతా బాగా గీరేసేసి అటు ఇటు తిప్పి 2 గ్లాసులకి ఎసరు ఎంత పోయాలంటే 2 గ్లాసులకి, గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. మొత్తం 4 గ్లాసులు నీళ్ళు కొలిసి పోస్తున్నా ఫ్రెండ్స్.
ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే మనకి ఎసరు కరెక్ట్గా సరిపోద్ది. 2 గ్లాసులు పోసాను కాబట్టి 4 గ్లాసులు పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు సరిపడా మనం ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. మనం బిర్యానీలోకి గరం మసాలా కూడా వేసేసుకోండి ఈ పల్వాలోకి. ఈ మసాలా బాగా రుచిగా ఉంటుంది, మీరు వేసుకోండి, మీరు కూడా చేసుకోండి నేను చేసినట్టు. ఈ మసాలా నా వీడియోలో చూపించాను, లింక్ చూసి మీరు కూడా ఈ మసాలా రెడీ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది ఈ మసాలా. ఇప్పుడు ఉప్పు అవి చూసుకొని బాగా ఉడకనిద్దాము మూత పెట్టేసుకొని. ఈ ఆవిరి అనేది బయటికి రాకుండా కొద్దిగా వాటర్తో ఒక గిన్నెలో నీళ్ళు నింపి మూత పెట్టుకుందాం. మూత మీద బరువు పెడితే ఆవిరి అనేది బయటికి. చూసారా ఫ్రెండ్స్, రెడీ అవుతుంది. ఇంకా 5 నిమిషాలు మగ్గితే పూర్తిగా రెడీ అయిపోద్ది. కొద్దిగా కిందకి పైకి అలా తిప్పాలి. చూసారా, అలా మగ్గుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మనం అలా మగ్గనిద్దాం. ఆవిరి అంతా బయటికి రానికోకుండా కొద్దిగా వాటర్ పెట్టుకుంటే మనకు ఆవిరి బయటికి పోదు. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఈ పలావ్ ఎలా ఉందో చూసి మీరు కూడా చేసుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్. ఇంకింతే ఫ్రెండ్స్, మనం చూపిస్తున్నా చూడండి, ఇలా జారిపోవాలి రైస్ అనేది. గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఈ పుదీనా పలావ్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి తెలియజేసి వాళ్ళకి వీడియోలు చూడమని చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్, ఉంటా ఫ్రెండ్, రేపు కలుద్దాం ఫ్రెండ్.